చివరిగా ఒక భక్తుని గురించి చెప్పి ప్రార్థన చేస్తా, సమయం మించిపోతుంది కాబట్టి. John hyed అనే భక్తుడు ఇతర దేశాల్లో ఉండి భారతదేశానికి వచ్చి సువార్త చెప్పాలి అని ప్రేరేపించబడ్డాడు. భారతదేశంలో ఏ ప్రాంతానికి వచ్చి సువార్త చెప్దాం అని దేవుని దగ్గర కూర్చొని ప్రార్థన చేస్తే దేవుడు ఆయనకి పంజాబు ప్రాంతం వెళ్ళి అక్కడ సువార్త చెప్పు అన్నాడు. పంజాబ్, మన భారతదేశంలో ఉన్న పంజాబ్, అక్కడికి వెళ్ళి సువార్త చెప్పు అన్నాడు. ఆయన అక్కడి నుండి మన ప్రాంతం వచ్చాడండి. మన ప్రాంతానికి వచ్చి పంజాబ్ రక్షణ కొరకు, అక్కడున్న వ్యక్తుల మార్పు కొరకు మొర్ర పెట్టడం మొదలుపెట్టాడు. ఒక్కొక్క రాష్ట్రంలో మనుషులు ఒక్కొక్క రకంగా ఉంటారండి. పంజాబ్లో ఉన్న వ్యక్తులు చాలా భక్తిపరులు. పొర్రపాటును కూడా వాళ్ళు సువార్త చెప్తే మనసు మార్చుకునే వ్యక్తులు కాదు. ఒకసారి స్తోత్రం చెప్తారా? గట్టిగా చెప్పండి. అప్పుడప్పుడు జూమ్లో వాళ్ళను కూడా వేస్తూ ఉండండి తమ్ముడు. కఠినమైన ప్రాంతానికి వెళ్ళి అక్కడ సువార్త ప్రకటించాలి. అనుకూలంగా ఉన్న వ్యక్తుల దగ్గరికి వెళ్ళి షార్ట్కట్లో దేవుని సేవ కాదు, కఠినమైన ప్రాంతానికి వెళ్ళి దేవుని కొరకు వాడబడాలని పంజాబ్ ప్రాంతం కొరకు భారం కలిగి ఇక్కడికి వచ్చి ఆ ప్రాంత రక్షణ కొరకు మొర్ర పెడుతున్నాడు. ఎంత ఏడుస్తున్నాడో తెలుసా? ఎంత గుండెలు బాదుకున్నాడో తెలుసా? ఏడ్చి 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 కన్నీళ్లు ఏరులై పారినాయి. ఒక్కటే అంశం, అయ్యా ఈ పంజాబ్ రాష్ట్రాన్ని రక్షణలోకి నడిపించు, ఈ ప్రాంతాన్ని ప్రభావితం చేయి ప్రభువా. ప్రజలు మూర్ఖత్వంలో ఉన్నారు, మూఢాచారాలలో ఉన్నారు, రక్షణలోకి రావట్లేదు ప్రభువా, ప్రజలు రక్షణలోకి వచ్చేటట్టు చేయి ప్రభువా అని మొర్ర పెడుతున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. ఒకరోజు అనారోగ్యానికి గురై హాస్పిటల్కి వెళ్ళాడు. హాస్పిటల్కి వెళ్తే అక్కడున్న డాక్టర్లు చెకప్ చేసి టెస్టులు చేసి ఏమన్నారంటే, అయ్యా గత కొద్ది కాలంగా నువ్వు దేని కొరకో చాలా బాగా రోధిస్తున్నావు, దేని కొరకు గుండెలు బాదుకొని ఏడుస్తున్నావు. నువ్వు ఏడ్చే ఏడుపు ఏ పని చేసిందో తెలుసా? ఈ వైపున ఉండాల్సిన గుండె నీ ఏడుపు దెబ్బకి, నీ ఆక్రందన దెబ్బకి అది వైబ్రేట్ అయ్యి గుండె పక్కకు జరిగింది, స్థానభ్రంశం చెందింది. దయచేసి నువ్వు ఏడవడం మానుకో. ఏం బాధలు ఉన్నాయి నీకు? అప్పులేమైనా ఉన్నాయా? రోగాలేమైనా ఉన్నాయా? కుటుంబంలో కలతలేమైనా ఉన్నాయా? ఏ మనిషి ఇంతగా ఏడవలేదే, ఎప్పుడూ ఇలాంటి రిపోర్టు మేము చూడలేదే, ఏంటి ఇంత ఏడుపు ఏంటి? నువ్వు ఏడ్చే ఆ ఏడుపుకి, ఆ క్రందనకి, ఆ వైబ్రేట్కి గుండె ఇటువైపు ఉండాల్సిన గుండె ఆ వైబ్రేటింగ్ దెబ్బకి స్థానభ్రంశం చెందిందట. ఇటు ఉండాల్సింది ఇటు వచ్చేసింది. అంతలా ఏడ్చాడండి. దేని కొరకు? ఆత్మల రక్షణ కొరకు. సిగ్గేసింది నాకు. ఛీ, మనం భక్తులమేనా? నేను భక్తున్నేనా?
ఎప్పుడు నా సంగతి ఏంటి, నా సంగతి ఏంటి అని మొర్ర పెడుతున్న ఈ రోజుల్లో సమాజం కొరకు గుండె గడగడగడ వణుకుతూ పక్కకు జరిగేంతగా ఏడ్చాడంటే ఇతను కదా ప్రార్థనా వీరుల్లో ఉంది. డాక్టర్ చెప్పాడంట, బాబు ఇలానే గనక నువ్వు ఏడిస్తే కొద్ది రోజులకు హార్ట్ అటాక్ వచ్చి నువ్వు చచ్చిపోతావు అంటే అప్పుడు అన్నాడంట, అయ్యగారు, దైవజనుడు చెప్పాడంట డాక్టర్ గారు, చచ్చిపోయినా పర్వాలేదు కానీ మీరు చెప్పిన పని నేను చేయను. ఏడ్చి ఏడ్చి నా ప్రాణం పోయినా పర్వాలా, సమాజ క్షేమం కొరకు నేను ప్రార్థిస్తున్నా. నేను మొర్ర పెడితే నా దేవుడు కదిలి కార్యాలు చేస్తాడు. నేను మొర్ర పెడితే నా దేవుడు సమాజాలను ప్రభావితం చేస్తాడు. నేను ప్రార్థన చేయడం మానుకుంటే నా తండ్రి పనిచేయడం మానుకుంటాడు. నేను మోకరిస్తేనే నా తండ్రి కదులుతాడయ్యా అని ఏడ్చి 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 ఒకరోజు అలానే గుండె పగిలి చచ్చిపోయాడు ఆయన. దేని కొరకు ఏడ్చాడు తమ్ముడు? సమాజ క్షేమం కొరకు. ప్రార్థనా వీరుల జాబితాలో చోటు సంపాదించుకున్నాడు. మీకు తెలుసా, ఆయన ద్వారా ఒక ఉజ్జీవం అయితే రగలలేదు, కానీ ఆయన చేసిన ప్రార్థనను ఆలకించిన దేవుడు ఒక భక్త సింగారిని ఆ ప్రాంతంలో నుండి దైవజనుడిగా లేవనెత్తాడు. ఒక సాధు సుందర్ సింగారిని అక్కడి నుంచి దేవుడు బయటికి తీసుకొచ్చాడు. గొప్ప గొప్ప యోధుల్ని దేవుడు అక్కడ లేవనెత్తాడు. ఈరోజు భక్త సింగారి పరిచర్య మనం చూస్తున్నాం. వేల సంఘాలు, వేల మంది ఆత్మలు. ఆయన అలా వాడుకోవడానికి కారణం ఎవరో తెలుసా? గుండె స్థానభ్రంశం చెందేట్టుగా ప్రార్థన చేసిన ఒక ప్రార్థనా యోధుడి ఫలితం అదే. ఈ ప్రార్థనా యోధుడు అలా ప్రార్థన చేయకపోతే దేవుడు వాళ్ళని దర్శించేవాడు కాదండి. ఇంత మూల్యమైన చెల్లించాడు కనుకనే ఒక సాధు సుందర్ సింగ్ గారిని, ఒక భక్త సింగ్ గారిని దేవుడు అక్కడ లేవనెత్తాడు. ఈరోజు వాళ్ళ ద్వారా ఎంత పరిచర్య జరిగింది. వాళ్ళంత పరిచర్య చేసిన ఆ బహుమానం ఎవరికో తెలుసా? ఇతనికే. ఈరోజు.